ఒక మహిళ అకస్మాత్తుగా పన్నెండు సంవత్సరాలుగా మూసేసి శిథిలావస్థలో ఉన్న ఇంట్లోకొచ్చి గట్టిగా ఏడవడం ప్రారంభించింది. ఆ మహిళ ఏడుస్తూ, నా కూతురు ఎక్కడుంది? నా కూతుర్ని నా దగ్గరకు రప్పించండి, నా కూతురికి పరిచయం చేయండి అని అరుస్తోంది. అప్పుడు ఒక నర్సు అక్కడికి వచ్చి ఆమెను ఆ నర్సు లాగి గట్టిగా ఓ చెంపదెబ్బ కొడుతుంది. నర్సు ఆ మహిళతో చెబుతుంది, మీరు పన్నెండు సంవత్సరాల తర్వాత మీ కుమార్తె గుర్తొచ్చిందా? పాపం మీలాంటి తల్లి జీవించి ఉండడం కంటే చనిపోవడం మంచిది అన్నది. పన్నెండేళ్ల తర్వాత ఆ ఇంటికి వచ్చి భోరున ఏడ్చిన ఆ మహిళ ఎవరు? ఆ నర్సు ఆ మహిళని ఎందుకు చెంపదెబ్బ కొట్టింది? ఈ మొత్తం సంఘటనలో నిజానిజాలు తెలుసుకునే ముందు మీరు మా ఛానల్కు కొత్తవారైతే దయచేసి ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి వీడియోని లైక్ చేయండి. మేము ఇలాంటి ప్రత్యేకమైన ముఖ్యమైన కథలను మీకోసం అందిస్తూనే ఉంటాం. మరి వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ నిజమైన సంఘటన నోయిడాలో ఒక నిర్మానుష్యమైన ఇంట్లో జరిగింది. ఆ ఇంట్లో ఒక మహిళ నివసించేది. ఆ మహిళ పేరు సావిత్రీదేవి. సావిత్రీదేవికి ఈ లోకంలో ఎవరూ లేరు. ఆమె తన ఇంట్లో ఒంటరిగా ఉంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. దీంతో ఆమె ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఆమె ఇంటి నుంచి బయటకు రాలేదు. ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉంటూ వ్యాపారం చేసుకుంటూ ఉండేది. నెమ్మదిగా సమయం గడుస్తుండడంతో సావిత్రీదేవి పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. సావిత్రి తన కూతుర్ని ఎంతో ప్రేమగా పెంచుతుంది. కానీ ఆ పిల్లను చూసుకుంటూ ఉంటే సావిత్రీదేవి వ్యాపారం నడపలేకపోయేది. తన బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటే తన పని తాను చేసుకోలేనని, పని చేసుకోకపోతే బిడ్డను చూసుకోలేనని, పనికి అంతరాయం కలుగుతోంది అని అనుకునేది. అలా ఏదో తిప్పలు పడుతూ అదేవిధంగా ఆరు నెలలు లాక్కొచ్చింది. ఆరు నెలల తర్వాత వాళ్ళింట్లో తిండి లేదు, సావిత్రి దగ్గర డబ్బుల్లేవు. పని చెయ్యలేక రోజంతా పిల్ల బాగోగులు చూసుకుంటూ గడిపేది. ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. అప్పుడొకరోజు సావిత్రీదేవి చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. అలాంటి నిర్ణయం బహుశా ఎవరూ తీసుకుని ఉండరు. సావిత్రీదేవి తన ఆరు నెలల కూతురుని ఇంట్లో బంధించి నగరానికి వెళ్ళిపోతుంది. ఆమె ఇల్లు నిర్మానుష్య ప్రదేశంలో ఉంది. చాలా తక్కువ మంది మాత్రమే వెళ్లే ప్రాంతం అది. అటువైపు సాధారణంగా ఎవ్వరూ వెళ్లరు. సావిత్రీదేవి పని కూడా అలాంటిదే. నిర్మానుష్య ప్రాంతంలో ఇల్లు కొనుక్కోవలసి వచ్చింది. నెమ్మదిగా సాయంకాలం కావడంతో ఇంట్లో బంధించిన చిన్నారి ఆకలితో భోరున విలపిస్తోంది. కానీ చుట్టుపక్కల ఆమెకు సహాయం చేసేవారెవరూ లేరు. ఈ విధంగా రాత్రంతా బిడ్డ ఆకలితో బాధతో ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయం విజయ్ అనే వ్యక్తి సావిత్రీదేవి ఇంటివైపు వెళ్ళాడు. అప్పుడు అక్కడ పాప ఏడుపు శబ్దం విజయ్ని ఆమె వైపు ఆకర్షిస్తుంది. సావిత్రి ఇంటికి వెళ్ళాడు. ఆ బిడ్డ ఎందుకు ఏడుస్తుందో చూడ్డానికి కిటికీ గుండా తొంగి చూడడానికి ప్రయత్నిస్తాడు. చాలాసేపు చుట్టూ వెతికినా ఏమీ కనిపించలేదు. బహుశా ఇంట్లో ఎవరో బిడ్డను చూసుకుంటున్నారని విజయ్ అనుకుంటాడు. దీంతో విజయ్ బాలికను అదే స్థితిలో వదిలేసి వెళ్ళిపోయాడు.
తన పని తాను చేసుకుపోతాడు. కానీ మళ్ళీ విజయ్ తన పని నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఆ పాప ఏడుస్తున్న శబ్దం వింటాడు. ఆ ఏడుపు శబ్దం రోజంతా అతని మనస్సులో ప్రతిధ్వనిస్తుంది. విజయ్ నిరంతరం ఒకే బిడ్డ గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ చిన్నారి ఏడుపును బట్టి ఆమె చాలా రోజులుగా బాధపడుతోందని స్పష్టమైంది. చిన్నారి ఆకలితో తీవ్రంగా బాధపడుతోంది అనుకున్నాడు. ఇప్పుడు సాయంకాలం కావడంతో విజయ్ కావాలనే సావిత్రి ఇంటి దగ్గరలోని తన ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఈసారి కూడా చిన్నారి ఏడుపు వినిపిస్తోంది. కానీ ఇప్పుడు ఆ స్వరం చాలా తక్కువగా వినబడుతోంది. పాప ఏడుపుతో గొంతు మొత్తం ఎండిపోయినట్టుగా అనిపించింది. ఇక అతను ఏమీ ఆలోచించకుండా ఒక రాయిని తీసుకుని ఆ రాయితో కిటికీ గ్లాస్ పగలగొట్టి లోపలికి వెళ్తాడు. విజయ్ లోపలికి వెళ్లి చూడగా మంచంపై పడి ఉన్న ఆరు నెలల చిన్నారి కనిపించింది. ఆ చిన్నారి పరిస్థితి విషమించింది. బిడ్డ శరీరం వేడెక్కింది. తీవ్రమైన జ్వరం వచ్చేసింది. విజయ్ వెంటనే ఆమెను తన చేతుల్లోకి తీసుకుని మంచినీళ్లు తాగించి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే చిన్నారి పరిస్థితి విషమంగా మారింది. పాపను దాదాపు ముప్పై ఆరు గంటలు ఆకలితో దాహంతో ఉందన్న విషయాన్ని తెలుసుకున్నారు. ముప్పై ఆరు గంటల పాటు పాలు తాగకుండా ఆ చిన్నారిని ఆ ఇంట్లోనే నిర్బంధించారు. నీళ్లు కూడా తాగలేదు. ఇప్పుడు పోలీసులు ఆ బాలిక ప్రాణాలను కాపాడినందుకు విజయ్కు కృతజ్ఞతలు చెప్పి వెంటనే ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. కొద్ది రోజులుగా బాలికకు వైద్యుల పర్యవేక్షణలో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు అంటే ఆ ఇంటి యజమాని కోసం వెతకడం మొదలుపెట్టారు పోలీసులు. కానీ ఎంత వెతికినా సావిత్రీదేవి ఇల్లు వదిలి వేరే ఊరికి వ్యాపారం చేసుకునేందుకు వెళ్లడంతో ఆ ఇంటి యజమాని జాడ కనిపించడం లేదు. ఆమె ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఆసుపత్రి సిబ్బంది ఆ బాలికను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఎవరో ఒకరు ఆమెకు ఆహారం తినిపిస్తూ ఆడిస్తూ ఉండేవాళ్లు. ఆసుపత్రి సిబ్బంది చిన్నారిని బాగా చూసుకుంటారు. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. ఆ బిడ్డకు ఇప్పుడు పూర్తిగా నయమవుతుంది. ఆసుపత్రిలో ఒక నర్సుంది. ఆమె పేరు పూజా యాదవ్. పూజ తరచూ ఆ పాపతో గడిపేది. పూజ స్వయంగా అనాథ కావడం, చిన్నప్పటి నుండి అనాథాశ్రమంలో పెరగడం వల్ల క్రమంగా ఆ చిన్నారితో ఆమెకు గాఢమైన అనుబంధం ఏర్పడింది. చిన్నారి బాధను బాగా అర్థం చేసుకుంది. పూజ ఆ చిన్నారిని తన కూతురిలా ప్రేమించడం మొదలుపెట్టింది. తల్లిదండ్రులు తనను అనాథాశ్రమంలో వదిలేసినట్టే ఆ చిన్నారి జీవితం నాశనం కావడం ఆమెకిష్టం లేదు. ఒకరోజు ఆసుపత్రి వైద్యులు బాలికను డిశ్చార్జ్ చేశారు మరియు తల్లిదండ్రులు కనిపించకపోవడంతో పోలీసులు ఆమెను అనాథాశ్రమంలో వదిలివేస్తారు. పోలీసుల ముందున్న ఏకైక మార్గం ఆ చిన్నారిని అనాథాశ్రమంలో ఉంచడం. మరుసటి రోజు పూజ జాబ్కి వచ్చినప్పుడు ఆసుపత్రిలో బిడ్డ కనిపించకపోవడంతో ఆమె చాలా కలత చెందుతుంది. ఆమెను ఆసుపత్రిలో అన్ని చోట్ల వెతకడం ప్రారంభిస్తుంది. పూజ తన సిబ్బందిని అడుగుతుంది, నా బిడ్డ ఎక్కడా కనిపించడం లేదు అని. సిబ్బంది ఆశ్చర్యంగా, మీకింకా వివాహం కాలేదు, నీకు పిల్ల ఎక్కడి నుంచి పుడుతుంది అంటారు.
అప్పుడు పూజ మాట్లాడుతూ, నేను నా కుమార్తె గురించి మాట్లాడడం లేదు, ఆసుపత్రిలో చేరిన ఆ చిన్నారి అమ్మాయి గురించి, చికిత్స పొందుతున్న అమ్మాయిని నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పింది. ఇది విన్న ఆసుపత్రి సిబ్బంది చిన్నారిని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసిన పోలీసులు ఆమెను అనాథాశ్రమానికి తరలించారు అని చెప్పారు. ఇది విన్న పూజ చాలా కంగారు పడి కలత చెందుతుంది. అనాథాశ్రమం అడ్రస్ అడిగితే కొందరు సిబ్బంది అడ్రస్ చెప్పారు. ఆ పాపని ఎందుకు వెతుకుతున్నావు అని అందరూ అడుగుతారు. అప్పుడు పూజ, ఆ బిడ్డను నాతో ఉంచుకోవాలనుకుంటున్నాను, ఆమె జీవితం నాలా కావడం నాకు ఇష్టం లేదు అంటుంది బాధతో. ఇది విన్న కొందరు సిబ్బంది, నీకింకా పెళ్లి కాలేదు, మరి ఆ బిడ్డను ఎలా చూసుకుంటావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పూజ కంగారు పడకు అని సమాధానమిచ్చింది. ఆ పాపను ఎలాగైనా చూసుకుంటాను అని చెప్తుంది. ఆ తర్వాత పూజ నేరుగా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడి సిబ్బందితో మాట్లాడి చిన్నారిని దత్తత తీసుకునే ప్రక్రియను ప్రారంభిస్తుంది. కొంత పేపర్ వర్క్ తర్వాత పూజ చట్టబద్ధంగా ఆ బిడ్డను దత్తత తీసుకుంటుంది. ఇప్పుడు ఆ చిన్నారి అధికారికంగా పూజ కూతురైంది. పూజ పాపను తన ఇంటికి తీసుకువచ్చి ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలు పెడుతుంది. చిన్నారి చిన్నగా ఉన్నంతకాలం పూజ ప్రతిరోజు తోడుగా ఉండేది. ఆసుపత్రికి తనతో పాటే తీసుకెళ్లేది. ఆ పాప కొంచెం పెద్దయ్యాక ఆమెను పాఠశాలలో చేర్పిస్తుంది పూజ. ఇప్పుడు పూజ ప్రతిరోజు ఉదయం తన పని కోసం ఆసుపత్రికి వెళ్ళేది. సాయంత్రం ఆమె పని ముగించుకుని మొదట పాపను పాఠశాలకు వెళ్ళి అక్కడి నుండి ఇంటికి తీసుకెళ్తుంది. ఈ విధంగా పూజ ఆమెను సొంత కూతుర్లా పెంచుకోవడం స్టార్ట్ చేసింది. ఈ విధంగా పూజ ఆమె బిడ్డ జీవితం హాయిగా గడుస్తోంది. పూజ కూడా ఆ బిడ్డను కన్న బిడ్డలా చూసుకోవడం, ఆ బిడ్డ తనను అమ్మా అని పిలిచినప్పుడు పూజ హృదయం ఆనందంతో నిండిపోయేది. పూజకు తానే కన్నతల్లి అనిపించేది. తన జీవితంలోని శూన్యం ఇప్పుడు పూర్తిగా పోయింది. సమయం నెమ్మదిగా గడుస్తోంది. పిల్ల కూడా రోజురోజుకు పెద్దదవుతోంది. అకస్మాత్తుగా ఒకరోజు బాలిక తన తల్లి పూజను ఒక ప్రశ్న అడుగుతుంది. అమ్మా, నాన్న ఎక్కడున్నాడు అని. మా స్కూల్లో పిల్లల తండ్రులందరూ వాళ్ళని తీసుకెళ్ళడానికి వాళ్ళ నాన్నలు కూడా వస్తూ ఉంటారు. కానీ నేను మా నాన్నని ఎప్పుడూ చూడలేదు. అతను ఎక్కడ నివసిస్తున్నాడు అని అడిగింది. ఈ ప్రశ్న విని పూజ లోపలి నుండి చాలా అశాంతి చెలరేగుతుంది. ఎందుకంటే ఆ బిడ్డ యొక్క నిజమైన తల్లిదండ్రులు ఎవరో ఆమెకే తెలీదు. దాని గురించి ఆలోచిస్తూ పూజ కాసేపు మౌనంగా ఉండిపోయింది. బిడ్డకు ఎలా సమాధానం చెప్పాలి అనుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి తన తండ్రి గురించి పూజను అడిగినప్పుడు మొదట పూజ కంగారు పడింది. ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క నిజమైన తల్లిదండ్రుల గురించి ఆమెకేమీ తెలియదు కాబట్టి. పూజ అమ్మాయితో, నీకు నాన్న ఎందుకు కావాలి అని అడిగింది. నేను నీ తండ్రిని తల్లిని కూడా. కానీ అప్పుడు పూజ తన తండ్రి యాక్సిడెంట్లో చనిపోయాడని బాలికకు అబద్ధం చెప్పింది. ఇది విన్న అమ్మాయి చాలా బాధపడింది. కానీ తన తల్లితో ఏమీ మాట్లాడకుండా పూజను తన ప్రపంచంగా భావించడం స్టార్ట్ చేసింది. పూజతో కలిసి జీవించడం స్టార్ట్ చేసింది. అయితే పాప ఇప్పుడు చిన్నది కాబట్టి సరిపోయింది. కానీ పెద్దయ్యాక నిజం చెప్పాల్సి వస్తుందని పూజ మనసులో అనుకుంటూనే ఉంది. ఈ కారణంగా పూజ ఆ అమ్మాయి యొక్క నిజమైన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని నిర్ణయించుకుంది.
సార్, నేను బిడ్డను దత్తత తీసుకున్నాను. ఆమె తల్లిదండ్రులెవరో అని తెలుసుకోవాలనుంది. ఆమె తండ్రిని కలవాలని ఉంది అంటూ అడిగింది. బాలిక తల్లిదండ్రుల ఆచూకీ కోసం గతంలోనే ప్రయత్నించామని పోలీసులు చెప్పారు. కానీ అతని ఆచూకీ లభించకపోవడంతో ఎంక్వైరీ ఆపేశామన్నారు. అయితే పూజ అభ్యర్థన మేరకు మరోసారి ఆ చిన్నారి తల్లిదండ్రులను వెతికే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రేమ ఆశలతో కాలం గడుస్తున్న కొద్దీ పూజ ఆలోచన మరింత లోతుకు వెళ్లడం మొదలుపెట్టింది. తల్లిదండ్రులు ఆ పిల్లను ఆ ఇంట్లో వదిలేశారని ఆమె తరచుగా అనుకునేది. ఏదో ఒకరోజు ఎవరైనా ఆ ఇంటికి వస్తారేమో అని కూడా అనుకుంటూ ఉండేది. ఆస్పత్రికి వెళ్లిన ప్రతిసారి సావిత్రీదేవి ఇంటి ముందు నుంచే వెళ్లేది పూజ. ఆ పిల్ల తల్లిదండ్రులు ఎవరిని అడగడానికి ఎవరైనా ఆ ఇంటికి వస్తారేమో అని రోజూ వెయిట్ చేసేది. రోజులు గడుస్తున్నాయి. అలా మూడు నాలుగేళ్లు గడుస్తున్నా బాలిక తల్లిదండ్రుల జాడ కనిపించలేదు. పూజ ఆశలు మెల్లమెల్లగా మాయమయ్యాయి. కానీ ఆమె మనసు మాత్రం వాళ్ల గురించి ఆలోచిస్తూనే ఉంది. ఆ ఇంటిని గమనిస్తూనే ఉంది. అలా పన్నెండేళ్ల తర్వాత మళ్లీ అదే రూట్ నుంచి పూజ ఆస్పత్రికి వెళుతుండగా అకస్మాత్తుగా ఇంటి లోపల నుంచి ఏడుపు శబ్దం వినిపించింది. ఆమె సావిత్రీదేవి ఇంటి దగ్గరకు వెళ్ళింది. అక్కడ చుట్టూ చూసింది. అక్కడ ఓ మహిళ భోరున విలపిస్తోంది. ఆమె మాటలు తన హృదయాన్ని చీల్చేశాయి. నా కూతురు ఎక్కడుంది? నా కూతుర్ని నాకు తిరిగి ఇవ్వండి అంటూ అదే పనిగా ఏడుస్తోంది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. తన పట్ల ఎంతో జాలి కలిగింది. ఈ సన్నివేశం చూసిన పూజ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమె అమ్మాయి తల్లి అని గ్రహించింది. ఆ మహిళ మనసులో దాగి ఉన్న బాధ పూజ మనసులో కొత్త ఆశాకిరణాన్ని మేల్కొల్పింది. బహుశా అదే తన కుతూహలాన్ని తనతో పంచుకోగలుగుతుందని, బహుశా ఈ సంభాషణ తన తల్లిదండ్రుల గురించి తెలుసుకునే అవకాశం ఇస్తుందని ఆమె భావించడం ప్రారంభించింది. పూజ ఆ మహిళ వద్దకు వెళ్లి కోపంగా ఆమె చెంపపై నాలుగైదు దెబ్బలు కొట్టింది. ఆమె గొంతులో అసహ్యం తొణికిసలాడుతోంది. ఇంత చిన్న పిల్లని ఈ స్థితిలో వదిలేసి ఇన్నేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చిన నీలాంటి తల్లికి అసలు సిగ్గుందా అని ఆమె అనగానే, ఈరోజు మీరు ఆమెను మిస్ అవుతున్నారు. మీలాంటి తల్లి అసలు తల్లేనా? అసలు తల్లి పేరుకు మీరే ఒక కళంకం అంటూ అరిచింది. ఇక ఈ అవమానానికి సావిత్రీదేవి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆమె కళ్లలో పశ్చాత్తాప బాధలు దాగి ఉన్నాయి. చూడు పూజ, ఒక తల్లి తన కూతుర్ని ఎందుకు వదిలేస్తుంది అని అడిగింది. ఆమె మాటలు విని పూజకు మరింత చిరాకు వస్తుంది. సొంత కూతుర్ని ఈ స్థితిలో వదిలేయడానికి ఓ తల్లికి ఎలాంటి కష్టం ఉంటుంది? ఈ ప్రశ్న పూజ మదిలో తిరుగుతూనే ఉంది. సావిత్రీదేవి ఇప్పుడు తన కథ మొత్తం చెప్పడం మొదలు పెడుతుంది. చూడు, నేను వ్యాపారం చేస్తున్నాను. నా కూతురు పుట్టినప్పుడు నా దగ్గరకు ఎవరూ రాలేదు. వ్యాపారం చేయడం తప్ప నాకేమీ తెలీదు. నేను చాలా నిస్సహాయంగా ఉన్నాను. నా కూతురు నాతో ఉన్నంతకాలం నన్ను ఎవరూ పట్టించుకోరు అని భావించాను. ఎవరూ నా దగ్గరకు రాకపోతే నేను డబ్బు ఎలా సంపాదిస్తాను? అందుకే నేను నా కుమార్తెను వదిలి ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసొచ్చింది అని చెప్పింది. సావిత్రి కథ విన్న పూజ కోపం కాసేపు చల్లారినా ఆమెకు అర్థం కాలేదు. ఒక తల్లి తన బిడ్డను ఎలా విడిచిపెట్టగలదు అని మళ్ళీ అడిగింది. సావిత్రిని చూశాక చూసి ఆమె భావాలు సంక్షిప్తంగా సంక్లిష్టంగా అనిపించాయి. కానీ తల్లి కర్తవ్యం ఉంటుంది కదా అనేది ఆమె మనస్సులో లోతుగా పాతుకుపోయింది. కూతురును వదిలేసి వెళ్లడం కంటే మరో మార్గం లేదా అని ఆమె ఆశ్చర్యపోయింది. ప్రేమకు త్యాగానికి ఇంతకు మించిన నిర్వచనం మరొకటుండదా? సావిత్రీదేవి వేశ్య అని స్నేహితురాలు పూజ తెలుసుకుంటుంది. ఆమె తన ఇంట్లో వ్యాపారం చేసేది. బిడ్డ పుట్టినప్పుడు వారితో సంబంధాలు లేవు. దాంతో వారి ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. అప్పట్లో సావిత్రీదేవికి రెండే మార్గాలుండేవి. మొదటిది కూతురితో సంతోషంగా జీవించడం, రెండోది కూతురును వదిలేసి వేరే నగరానికి వెళ్లి వ్యాపారం ప్రారంభించి డబ్బు సంపాదించడం. సావిత్రీదేవి కూతుర్ని ఇంట్లో వదిలేసి వేరే ఊరికి వెళ్లాలని నిర్ణయించుకుంది. కస్టమర్లు వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు నిర్మానుష్య ప్రదేశంలో ఇల్లు తీసుకున్నాను. మీ అమ్మాయి తండ్రి ఎవరో తెలుసుకోవాలనుందా అంది పూజ కోపంగా. ఆమె ఇప్పుడు తన తండ్రి గురించి అడుగుతుంది, కానీ నేను ఆమెకు సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పింది. సావిత్రీదేవి చేతులు జోడించి, చూడు పూజ, ఈ విషయంలో నాకు కూడా తెలియదు. నేను చేసే వ్యాపారంలో చాలామంది ఉన్నారు. నాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాళ్లున్నారు. నేను ఎప్పుడు గర్భవతిని అయ్యానో కూడా నాకు నన్ను నేను తెలుసుకోలేకపోయాను. ఆ మాటలకు పూజ కోపం మరింత పెరిగింది. మీ బిడ్డకు ఏం జరుగుతుందో లేదా మీకేం జరుగుతుందో మీరు పట్టించుకోరు. నీ వల్ల నీ అమ్మాయి జీవితం నాశనమవుతోంది. ఈ మాటలు సావిత్రీదేవిని షాక్కి గురిచేశాయి. ఆమె మాటలు హృదయాన్ని కుదిపేశాయి. కూతురి కోసం తల్లి కర్తవ్యమేంటో ఆమెకు అర్థమైంది. కానీ సావిత్రి కళ్లలోకి చూడగానే ఆ మహిళకు తన మీద ఎప్పుడో పశ్చాత్తాపం ఉందని గ్రహించింది పూజ. ఇప్పుడేమీ చేయడం చాలా కష్టం. మీ కూతుర్ని పట్టించుకోవడం లేదు కదా అని పూజ అడిగింది. ఆమె గొంతులో నిరాశ ఉంది. తల్లిగా మీ బాధ్యత ఏంటో మీరు అర్థం చేసుకోవాలి. ఆమె చిన్నపిల్ల, ఆమెకు ఆమె తండ్రి అవసరం. మీరు ఆమెను ఒంటరిగా వదిలేశారు. ఇప్పుడు ఆమె తండ్రి ఎవరు అనే సమాధానం కోరుతోంది అని చెప్పింది. సావిత్రీదేవి ముఖంలో తీవ్ర విషాదం కనిపించింది. తన కూతురి పట్ల ఆమె ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో అర్థమైంది. పూజ మాటలు ఆమెకు తన బాధ్యతను అర్థమయ్యేలా చేశాయి. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. తన కూతురు జీవితంలోకి తిరిగి రావడానికి తాను ఏమైనా చెయ్యగలనా అని ఆమె అనుకుంది. అందుకని పూజ సావిత్రీదేవితో, చూడు, ఈ రోజు నుండి నీ బిడ్డ గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే ఆ బిడ్డ ఇక మీది కాదు అంది. ఆమె ఇప్పుడు నాది. నేను ఆమెను బాగా పెంచుతున్నాను. ఆమె జీవితాన్ని తీర్చిదిద్దుతున్నాను. మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. కానీ ఇక నుండి మీరు మీ బిడ్డను చూడడానికి రాకూడదు. మీకు సంతానం ఉంది అనే విషయాన్ని మరచిపోండి. సావిత్రీదేవి పూజ మాటలు శ్రద్ధగా విని పూజ తన కూతురు గురించి ఎంతగా ఆందోళన చెందిందో గ్రహిస్తుంది. పూజను ఆమె నమ్మింది. తన కూతురు ఇప్పుడు మంచి ఇంట్లో నివసిస్తోందని, పెరుగుతోందని, కాబట్టి ఇక తనకు ఎలాంటి అభ్యంతరం లేదని ఆమె అర్థం చేసుకుంది. సావిత్రీదేవి నవ్వి, నా కూతుర్ని నువ్వు చూసుకుంటే thanks అంది. ఇకపై మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చెప్పింది. ఆమె మాటలు విన్న పూజకు కాస్త ఉపశమనం కలిగింది. సావిత్రీదేవి నవ్వుతూ తన కూతుర్ని పూజతో వదిలేసి వెళ్ళిపోయింది. పూజ ఆ చిన్నారితో కలిసి జీవించడం ప్రారంభించి ఆమె జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుతోంది.
ఆ అమ్మాయికి కొత్త జీవితాన్ని ఇవ్వడమే కాకుండా కొత్త మార్గంలో నడిచే అవకాశం కూడా ఇచ్చింది. ఇప్పుడు ఇద్దరి మధ్య కొత్త బంధుత్వం ఏర్పడింది. పూజ బిడ్డకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నిర్ణయించుకుంది. అక్కడ ప్రేమ, భద్రత, అవగాహన ఉంటాయి. దీంతో పూజ తన జీవితంలో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టడమే కాకుండా తన కూతురుని కొత్త ఆశతో పెంచింది. నేటికి ఆ అమ్మాయి పూజతో కలిసి ఢిల్లీలో నివసిస్తోంది. ఇప్పుడు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతోంది. తన కృషి, అంకిత భావంతో తన కలలను సాకారం చేసుకునేందుకు కృషి చేస్తోంది. పూజ ఎప్పుడూ ఆమెకు స్ఫూర్తినిస్తుంది. ఆమె కృషి, పోరాటం చూసిన పూజ ఆ అమ్మాయికి తల్లి మాత్రమే కాదు, ఎంతో గొప్ప మనిషి కూడా. చదువులో రాణించడమే కాకుండా సమాజం పట్ల తన బాధ్యతలను అర్థం చేసుకునే ఆత్మవిశ్వాసం కలిగిన యువతిగా ఆమె నేడు మారింది. నిత్యం రద్దీగా ఉండే ఢిల్లీ వీధుల్లో పుస్తకాలతో బయటికి అడుగు పెట్టగానే ఆమె కళ్లలో కొత్త మెరుపు కనిపిస్తుంది. తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొందో తెలిసినా ఇప్పుడు తన హార్డ్ వర్క్తో తన భవిష్యత్తును తీర్చిదిద్దుకునే పనిలో బిజీగా ఉంది. ఒకరోజు తన లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నప్పుడు ఆమె పూజతో చెప్పింది, మీరు నాకు తిరిగి జీవించాలనే ఆశను ఇచ్చారు. నేను మిమ్మల్ని నా జీవితం నుండి ఎప్పటికీ విడదీయలేను. మిమ్మల్ని గర్వపడేలా చేయాలనుకుంటున్నాను అన్నది. దీంతో పూజకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మీ విజయమే నా సంతోషం అన్నది. మీరు చేసిన కృషి మీ భవిష్యత్తుకు కీలకం. నేను మిమ్మల్ని చూసి గర్విస్తున్నాను. ఇద్దరి మధ్య ఉన్న ఈ బంధం కేవలం తల్లి కూతుళ్ల బంధం మాత్రమే కాదు, బదులుగా ఇది నిజమైన స్నేహం. పూజ తనకు కొత్త జీవితాన్ని ఇవ్వడమే కాకుండా ఆమెకు ప్రేమ, మద్దతు, స్ఫూర్తిని ఇచ్చింది. ఈరోజు వారు తమ కలలను సాకారం చేసుకోవడానికి కలిసి పనిచేస్తున్నారు. జీవితంలో అత్యంత క్లిష్ట సమయాల్లో కూడా ఆ ఆశను, ప్రేమను చూపిస్తూ. ఈ కథ చెప్పడంలో నా ఉద్దేశం ఎవరినీ బాధ పెట్టడం, మనోభావాలను దెబ్బతీయడం లేదా ఎవరి హృదయాన్ని గాయపరచడం కాదు. మీకు అవగాహన, అప్రమత్తత కల్పించడమే నా లక్ష్యం. ఈ మొత్తం వీడియో చూస్తే మీ మనసు ఆలోచించక తప్పదు. ఇలాంటి మరిన్ని కథనాల కోసం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయం మాకు ముఖ్యం కాబట్టి దయచేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో రాయండి.